జనసేన పార్టీ ఇన్ఛార్జి మల్లప్పన్న ఆదేశాల మేరకు జనసేన పార్టీ నాయకులు ఎం పులిరాజు హాజరై మాట్లాడారు సమావేశంలో ఆయన ముఖ్యాంశాలను ప్రస్తావిస్తూ ప్రజల సమస్యలు స్థానిక అభివృద్ధి ప్రభుత్వ విధానాల్లో తీసుకోవాల్సిన మార్పులు వంటి విషయాలను వివరించారు ప్రాంతీయ సమస్యల పరిష్కారానికి జేఎస్సి మరియు అన్ని సంస్థలతో కలిసి పనిచేయడానికి జనసేన పార్టీ సిద్ధంగా ఉందని ఆయన తెలిపారు ప్రజల అభ్యున్నతే తమ పార్టీ ప్రధాన లక్ష్యమని అధోని అభివృద్ధి కోసం సమగ్ర ప్రణాళికలు రూపొందించాల్సిన అవసరాన్ని పేర్కొన్నారు సమావేశంలో అనేక సామాజిక సంస్థల ప్రతినిధులు పార్టీల నాయకులు విద్యావేత్తలు పాల్గొన్నారు జేఏసీ నాయకులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తారు అదేవిధంగా ఈ కార్యక్రమానికి వివిధ రాజకీయ పార్టీ నాయకులు వివిధ సంఘాలు విద్యార్థి సంఘాలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా ఈరోజు ఈ యొక్క ప్రధానమైనటువంటి ఎజెండా ఆధ్వని జిల్లా కావాలనేటువంటి ఈ ప్రయాణంలో ఈరోజు జేఏసీ ఆధ్వర్యంలో ఏ కార్యక్రమానికి పిలుపునిచ్చిన జనసేన పార్టీగా బిడ్డగా మీ అడుగులో అడిగేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం అధికార పార్టీలో ప్రధాన భాగ్యశమైనటువంటి జనసేన పార్టీగా మా పార్టీ ఇన్ఛార్జ్ మల్లపండగారు కూడా ఆదోని జిల్లా కావాలని రెండు పేపర్లను లిఖిత పూర్వకంగా రాసి పవన్ కళ్యాణ్ ఉపముఖంగా పవన్ కళ్యాణ్ గారి టేబుల్ ముందుకు కూడా పంపించారు అన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం మరి ముఖ్యంగా ఆదోని జిల్లా కోసం ఆదోనిలో పుట్టినటువంటి ప్రతి బిడ్డ బయటికి రావాల్సినటువంటి సమయం సందర్భం ఇది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఈ రోజు ఆదోని జిల్లా కోసం ఐదు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి జన సమన్వయం చేసి ఆ పోరాటంలో భాగస్వామ్యం అవుతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఏది ఏమైనా ప్రతి ఒక్కరి ఎజెండా జిల్లా కావాలని ఈ ఎజెండాను ముందుకు తీసుకెళ్తామనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఏది ఏమైనా ఆధోని జిల్లా కోసం మా ప్రాణాలకైనా వెడకడవమని ఆ దోని జిల్లా చేసుకునేంత వరకు కూడా నడుస్తామని ఈ గుర్తు చేస్తూ మరొక్కసారి మా పార్టీ ఇచ్చి మల్లపాడు గారు చాలా స్పష్టంగా చెప్పారు ఆదోని జిల్లా అంశం పైన కూడా ఎప్పటికప్పుడు మా జిల్లా నాయకత్వం తోటి మా కేంద్ర కార్యాలయాన్ని కూడా పంపించేటువంటి పనిలో ఉన్నాం తప్పకుండా ఆదోని జిల్లా సాధించుకున్నాము సాధించుకుంటాం మనందరి ఐక్యతతో నాకైతే విశ్వాసం ఉంది ప్రతి ఒక్కరు ఐక్యంగా ఉండి ఆదోని జిల్లా కోసం ప్రతి గడప బయటికి రావాల్సినటువంటి సమయం కాబట్టి వీటన్నిటిని కూడా దృష్టిలో ఉంచుకొని ముందుకు నడిపించాలని మనస్ఫూర్తిగా జేఏసీ నాయకత్వాన్ని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు అభినందనలు తెలియజేసి